మహంకాళి దేవి అమ్మవారు, హైదరాబాద్ రామకోటి. ఇక్కడ గోశాల అద్భుతంగా ఏర్పాటు చేశారు. అద్భుతమైన గోవులు, శ్రీకృష్ణుడికి అతి ప్రేమగల గోవులు. ఇక్కడ అందరూ అమ్మవార్లు ఒకే చోట దర్శనమిస్తున్నారు. అతి పురాతనమైన దేవాలయం. ఇక్కడ విగ్రహాలు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా పురాతనమైన దేవాలయం హైదరాబాద్ రామకోటి. చూడొచ్చు అందరినీ ఒకే దగ్గర. ఇక్కడ గోవులకి అరటిపండు బెల్లం కలిపి పెట్టరాదని బోర్డు ఏర్పాటు చేశారు. అతి అద్భుతమైన దేవాలయం. అతి పెద్ద వృక్షాలు ఉన్నాయి ఇక్కడ. ఆ వృక్షాలను ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకుండా నిర్మాణ నిర్మాణాలు చేశారు. అవి అలాగే ఉండేటట్లు చూసుకున్నారు. ఈ పక్కనే ఏ ఏ రోజు ఏ కార్యక్రమం ఉంటుందనేది అక్కడ ఏర్పాటు చేశారు. గర్భగుడి ఇప్పుడే క్లోజ్ అయింది. ఇక్కడ ఏ రోజుది ఆ రోజు బోర్డులో రాసి పెడతారు. ఏ రోజు పూజా కార్యక్రమం ఏముంది అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఈ రోజుది పూర్తిగా ఏర్పాటు చేశారు. ఇక్కడ అమ్మవారి శ్రీమాత్రే నమః. ఈ పక్కనే నాగదేవతల విగ్రహాలు, నాగదే నాగదేవతల విగ్రహాలు అద్భుతంగా ఏర్పాటు చేశారు. అతి పురాతన దేవాలయం. ఈ పక్కనే అతిపెద్ద వృక్షం. వృక్షం మొదట్లో పుట్ట చాలా అద్భుతంగా ఉంటుంది. చెట్టును ఏమాత్రం కదిలించకుండా ఏర్పాటు చేసుకున్నారు.
చుట్టూ నాగశేషుల పడిగ విప్పి నాగేంద్రుడు. ఈ పక్కన చండీ హోమం, అమ్మవారు అద్భుత దర్శనం. ఇక్కడే హోమాలు నిర్వహిస్తారు. ఇందాకే హోమం అయింది. పంతులు గారు ఇప్పుడే రిలాక్స్ అవుతున్నారు. హోమము జరిగి దంపతుల పక్కకి జరిగారు ఇందాకే. హోమగుండంలో హోమం చేసుకునేవారు ముందుగానే బుక్ చేసుకోవాలి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.